కాదు, ఏడ దొరుకుతుందో ఏం కథో మేకలు కనుక్కునే కానీ ఇంటి దాకా పోతే ఇంటి దావని వాళ్ళు పసలు ఆడ తోలుకుంటారు పో అని చెప్పి ఏడే ఉంటారు చూడు.
ఏనా బాగుండవా? ఎప్పుడొచ్చినా?
బాగుంటానమ్మయ్యా. ఏమయ్యా ఇంటి దాకా పోయింటే వాళ్ళు ఇంటి పక్కల వాళ్ళు మేకలు తోలకపోయినారండ్రి, అందుకు ఇట్లా వచ్చామయ్యా.
ఏనా వచ్చినావు?
వచ్చామయ్యా, చాలా ఇబ్బందులు అయిపోయిందమ్మయ్యా.
ఏమి?
ఎవరికో బాకీ కట్టాల్సింటే ఏం ఇంటి దాకా వచ్చి నానా కూతలు కూస్తున్నారమ్మయ్యా. అందుకు బాధలో ఉన్నానమ్మయ్యా.
అయ్యా ఏ
ఎట్లన్నా కానీ అద్దో అదేదో 5 ఎకరాలు ఉన్నాయి నగిరిశాలక, ఆ నగిరిశాలకరంతా అమ్మేసి ఆ అప్పులన్నా తీర్చుకుందామని వచ్చామయ్యా, నీతో సంతకం పెట్టించుకుందామని.
నేనేడ చేస్తానా సంతకం? నేను చేయను. నాకు వాటా ఇస్తే చేస్తా, లేకపోతే చేయను.
ఎట్లమ్మయ్యా అట్లంటే నువ్వు?
ఏమన్నా నాకు వస్తా, ఇంకా చేను ఒకటే కదా ఉండేది.
కాదమ్మయ్యా,
చేను అయిపోతే మళ్ళీ నాకు ఎట్లా ఏం ఆధారం ఉంది?
కాదమ్మయ్యా, నీకు ఎంత సాయం చేసినానమ్మయ్యా.
చేసినావు, ఇచ్చిండావు, ఇచ్చినప్పుడేమో ఇచ్చినావు. అయినా నేను సంతకం అయితే చేయను.
కాదమ్మయ్యా, నీకు ఏపొద్దన్నా నేను నీకు ఏదన్నా కానీ నీకు ఒక్కనాడేమన్నా నీకు ఏదన్నా తక్కువ చేసినానమ్మయ్యా? ఏ పలాంది కావాలన్నా అంటే అది నీకు తెచ్చిచ్చినానే.
ఇచ్చినావు నా, నేనే
కాదమ్మయ్యా, నేను అదే పనిగా దేకులాడుకుంటూ వచ్చినానే. నీ మీద నమ్మకంతో ఆఫీసులో వాళ్ళని పెట్టేసి రిజిస్టర్ ఆఫీసులో వచ్చినానమ్మయ్య, వస్తావని నమ్మకంగాను. నువ్వు ఈ మాట అంటే నాకు కడుపులో ఎంత మంట పడుతుందమ్మయ్యా.
లేదునా, నేను ఏడా చేయను, సంతకం అయితే చేయను.
ఇట్లా అంటే ఎట్లమ్మయ్యా? నేనేదో ఒకటి కాదమ్మయ్యా, నువ్వు చేయనంటే నా కడుపులో బాధ ఎంత అవుతుందమ్మయ్యా. ఇన్ని నేను నీకు ఏ మాత్రము ఏంది కూడా తక్కువ లేకుండా చూసుకున్నానే.
ఏమోనా, నేనైతే చేయను. నాకు భూమి కావాలా, నువ్వు అమ్ముతానంటున్నావు, నేనైతే చేయను.
కాదమ్మయ్య, వాడు పెద్దోడు, వాడు కనీసము జాకెట్ పెళ్ళికి కూడా ఎక్కిపోకుండా నేనే నీకు అన్నీ సర్వము నీకు చూసినానే. నేను నీకేందన్నా తక్కువ చేసినానమ్మయ్యా, లోడ్ చేసినానమ్మయ్యా.
ఏమోనా,
ఈ పొద్దు ఊరికే సంతకం పెట్టమ్మయ్యా అంటే నువ్వు రానంటావే.
నేనైతే చేయలేదు, సంతకం చేయను. నాకు వాటా ఇస్తానంటే దాంట్లో చేస్తా.
కాదమ్మయ్యా, నేను నాయన సంపాదించిండేది అది అమ్ముకోలేక ఏంటికంటే నా పరిస్థితి సరిగా లేక వచ్చినానమ్మయ్యా. వచ్చినా దాంట్లో మళ్ళీ నువ్వు వాటా కావాలంటే నేను అప్పులకు కట్టుకుంటున్నా, నీకు వాటా ఇస్తున్నామ్మయ్యా.
నాకు ఎట్లనా, నాకు సంసారము మంచి చెడ్డ జరగాలి కదా. ఏనా నేను నీతో పాటు పుట్టినా కదా, నేనేంటికి ఇస్తాను? నేను ఏడ సంతకం చేయను. బాగా దానికి ఏంది బాగా నాకు బాగా ఇస్తే సంతకం చేస్తా, లేదంటే నేనేం పుట్టిండేదా నీతో పాటు?
కాదమ్మయ్యా, నేను అన్నమ్మయ్యా నువ్వు పుట్టింది లేదని, నాతో పాటే పుట్టిన దానికే కదమ్మయ్యా నీకు ఏం కావాలన్నీ నేను ఏ సకల సౌకర్యాలు చేసినానే నేను.
ఈయన అంటాండవు నేను
కాదమ్మయ్యా, నువ్వు ఇట్లంటే ఎట్లమ్మయ్యా? నేను ఏదో ఒకటి తాగి చచ్చిపోవాల్సి వస్తుందమ్మయ్యా నువ్వు ఈ మాట అంటే.
నువ్వు చేసినావు నా, చేసింది లేదనలేదు. అయినా నాకైతే నాకు చేను కావాలా, నేను సంతకం అయితే చేయను.
నువ్వు సంతకం చేయకపోతే నేను ఏదో ఒకటి తాగి చచ్చిపోవాలమ్మయ్యా. చచ్చిపోమంటే చచ్చిపోతానమ్మయ్యా.
నాకైతే సంబంధం లేదు, నేనైతే సంతకం చేయను. నువ్వేమన్నా చేసుకో, నువ్వు చచ్చిపోతావో బతుకుతావో ఏమన్నా చేసుకో, నాకు కాబట్టదు.
వద్దులేమయ్యా, మీ పిల్లలు నేను అంతా కలిసి చచ్చిపోతాము, నువ్వే ఉండమ్మయ్యా బాగా. కాదు, ఇంత అపురూపంగా చూసుకుంటే నేను ఆ చెల్లెల్ని చూసుకుంటే కనీసం ఏమన్నా అని సంతకం పెట్టమంటే దాంట్లో వాటా అడిగితే నేను ఆ పుల్లల్లో వాళ్ళ బాధ తట్టుకోలేక వచ్చి అప్పులకు గట్టే కానీ అంటే పెద్దోళ్ళది పాగొట్టకూడదని నేను ఎట్లో గట్లా ఏడన్నా పురమాయించుకొని చూద్దాం అనుకుంటే ఏడ సిక్కలే అందుబాటు కాలే, అది అమ్మేసి కడదామని వచ్చి అడిగితే సంతకం పెట్టమ్మంటే నాకు బాగా మిత్తే సంతకం పెడతాను, లేదంటే లేదంటుంది. ఇంకెట్లబ్బా? ఇంక చెల్లెలు నమ్ముకొని నేను వచ్చిన దానికి నన్ను నిలవనం పిలిచేసింది. అర్ధ భాగం ఇమ్మంటే నేనేదో నా బాధలకు తట్టుకోలేక నేను అప్పులు కట్టుకుందామని వచ్చి నా చెల్లెల్ని అడిగితే సంతకం పెట్టమ్మంటే కనీసం నేను ఆ పాప పుట్టినప్పటి నుంచి కూడా ఇంత అపురూపంగా చూసుకున్నాను, ఇంత అన్యాయంగా ఆ పాప మాట్లాడుతుంది అనుకోలేదు. ఎవరబ్బా నాకు దిక్కు?
ఏమీ లేదు, మొన్న అప్పుల్లో ఉన్నాడంట, చాలా అప్పుల పాలు అయిపోయినానమ్మయ్యా, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నువ్వు ఎట్లన్నా కానీ నాకు సంతకం చెయ్యమ్మయ్యా, చేను అమ్ముకుంటాను అని అంటున్నాడు.
ఆ, ఆ, ఆ,
నాకు చేను అమ్ముకునేటట్టయితే చేనులో వాటా అన్నా ఇయ్యి భాగం, నాకు అర్ధ భాగం ఇయ్యి, లేదంటే నేను సంతకం చేయనని పంపించేసిన.
ఆ, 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 ఆ. అయ్యో తిక్కదనా, అలాంటి వాడికి సంతకం చేయదని నువ్వు ఎట్లా పంపితివి? నీకేం తెలుసు? మీ అన్నయ్య మీ అమ్మాయికి బాగలేకుంటే ఎన్నో లక్షలు పెట్టి ఆసుపత్రిలో బాగా చేపించినాడు మిన్నయ్య. మిన్నయ్య లేకుంటే ఇప్పుడు మీ అమ్మాయి బతుకుతుంది అనుకుంటివా? నీకు ఇంకొక విషయం తెలుదు. ఆ రోజు మన బిడ్డకు పెళ్లి కావాలంటే డబ్బులు లేకుండా మనం బాధపడుతుంటే నాకు ఫోన్ చేసి, బావా నేనుండా నీకు డబ్బులు ఇస్తా బావా అని చెప్పి వాళ్ళకు కట్నము 5 లక్షలు ఇచ్చి మన బిడ్డకు మిన్నయ్య పెళ్లి చేసినాడు. అదంతా నీకు చెప్పలే. మిన్నయ్య లేకుంటే ఈ పొద్దు మనం ఈ పొజిషన్లో ఉండము. మిన్నయ్య ఎన్నో తూర్లు సాయం చేసినాడు. నాకు ఏం పని లేదని చెప్పి నేను ఇంటికాడ అక్కడెక్కడ తిరుగుతుంటే, బావా అక్కడెక్కడ తిరుగుకుంటే పని పాట లేకుండా ఉండవు బావా అని చెప్పి మళ్ళా 4 లక్షలు ఇచ్చి ఈ మేకలు మిన్నయ్య మనకు తోలిచ్చింది. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నామంటే, ఈ మేకలు పెట్టుకున్నామంటే మిన్నయ్య కారణము. మన కొడుకు ఉద్యోగం ఎట్లా వచ్చింది అనుకున్నావు చెప్పు? ఈ పొద్దు మన కొడుకు బాగా బతుకుతున్నాడంటే అది మిన్నయ్యే కారణము. మిన్నయ్య లేకుంటే మన కొడుకు ఉద్యోగం వచ్చినా? అలాంటి మంచోనికి నువ్వు ఈ పొద్దు సంతకం చేయను అంటావా? ఎంత చిక్కదాని నువ్వు, నీకేం తెలుసునా చెప్పు?
ఏమో నాకేం తెలుసు, నువ్వు మా అన్నయ్య ఇద్దరి మధ్యలో మీరు ఇన్ని లావాదేవీలు చేసుకునేది నాకెట్లా తెలుస్తుంది? నాతో ఏమన్నా ఒకనాడు ఏమన్నా అన్నావా ఒక మాట ఏమన్నా? ఏదో చిన్న చిన్న దాంట్లోకి అట్లా ఎక్కడన్నా 50,000 30,000 అట్లా ఖర్చులకి ఇస్తా అంటే ఏదో మామూలేనన్నా నువ్వు సాయం చేసినావు, నేనేం కాదనలేదు, అయినా కానీ నేను రాయనన్నా చేయనన్నా నన్నే మగాను కొట్టినట్లు పంపించినానే.
తో, తో, నీకు తెలదు. అలాంటి వానికి మనం సాయం చేయకుంటే మనకు ఆ దేవుడు అనేది కూడా సాయం చేయడు.
నిజంగా ఆయన మనకు దేవుడు. ఆయనే లేకుంటే మనం ఈ పొద్దు పొజిషన్లో ఉండం మనం. ఎప్పుడైనా కానీ పోయి సంతకం చేసి ఏందో సాయం చేసి రా, సరేనా? ఎప్పుడైనా కానీ.
సరేలే.
ఆ?
అయ్యో మా అన్నయ్య పాపం ఎంత బాధపడుకుంటా పోయినా ఏం కథోలే ఏం తెలుసులప్ప.
పాపము చాలా మంచోడు మిన్నయ్య. నాకేం అయ్యో కొడక, అయ్యో కొడక,
ఏడ్చుకుంటా మేము చచ్చిపోతాం అమ్మయ్యా నన్నే కూడా కరెంట్ లేకోకుండా నేను వెళ్ళిపో అన్నాను.
ఎంత మెంటలు నీకు ఎంత తెక్కుంది చెప్పు.
ఏం చేస్తావు?
తాడుపుట్టినోడు అంటే ఏమనుకున్నావు? ఆ రోజు నువ్వు నన్ను ఇష్టపడినావని మిన్నయ్య నాకు ఇచ్చి పెళ్లి చేసినాడు నిన్ను. అన్నా నాకు అయిపెట్టమంటాను, సరేనా? అలాంటి వాడికి సాయం చేయాలి ఖచ్చితంగా.
సరేలే.